ఉద్యత్ సంపద నమ్మినంద తనయోద్యోగంబునన్ వెర్రులై మద్యాగంబు విసర్జనీయమదిరీ మర్చ్యుల్ వడిన్ మీరు మీ విద్యుద్వల్లులు కప్పి తాడనములన్ వేధించి గోవుల్ జనుల్ సద్యో మృత్యువు పొంద రాల్కురియుడీ శౌర్యం బవార్యంబుగన్ అన్నాడు. అసలు ఆ పద్యంలో ఉన్నటువంటి ఆ పా మాటలను ఉచ్చరిస్తున్నప్పుడే ఇంద్రుడి యొక్క అతిశయం తెలుస్తుంది. అసలు అటువంటి పదగుంభనం, అటువంటి కవిత్వం రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం చేత పోతనగారిలోంచి వచ్చాయి. తెలుగు ప్రజలందరూ కూడా గొప్ప అదృష్టవంతులు. అటువంటి భాగవతానికి మనది వారసత్వం. మన పిల్లలకి ఆ పద్యం, ఆ కవనం, ఆ భక్తి, ఆ శక్తి, వ్యక్తి వెళ్ళిపోవచ్చు కానీ ఆ పద్యం అలా నిలబడిపోయి జాతికి ఆనందాన్ని, సంతోషాన్ని, ధర్మపథాన్ని, భగవద్భక్తిని అందిస్తూనే ఉంది. మనిషి శాశ్వతుడు కావడానికి ఇది నేర్చుకోవలసిన మార్గం అని పిల్లలకి చెప్పగలిగితే పిల్లలు కూడా భాగవతం చదివి ఆ మార్గంలో ప్రయాణిస్తారు. ఉద్యత్ సంపద నమ్మినందతనయోద్యోగంబునన్ వెర్రులై మద్యాగంబు విసర్జనీయమదిరి మర్చ్యుల్. ఎంత మాట అన్నాడో చూడండి. మర్చ్యుల్ అంటే ఏ శరీరంతో వెళ్ళారో ఆ శరీరంతో ఉన్నత లోకాలకి వెళ్ళలేని వాళ్ళు, ఇక్కడే శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసినటువంటి మరణమును పొందవలసినటువంటి వాళ్ళు, ఇవాళ నేను వర్షం కురిపిస్తే సంపదను పొంది సంపద వలన కళ్ళు కనపడక అహంకరించి నా యాగాన్ని విసర్జించి గోవర్ధనగిరికి యజ్ఞం చేస్తున్నారు అని ఆ సంవర్తక మేఘాల దగ్గరికి వెళ్ళి వాటికి ఇనప గొలుసులతో సంకెళ్ళు వేసి తాళాలు వేసి ఉంచుతారట. ఆ తాళాలు తీసి మీరు ఇప్పుడే బయలుదేరండి, వెళ్ళి గోవుల్ జనుల్ సద్యోమృత్యువు పొంద రాల్కురియుడి అనత్సా ఇంద్రుడంతటి వాడి మాట. యజ్ఞానికి, యాగానికి, ధర్మానికి అన్నింటికీ ప్రాతిపదిక గోవు. ఆ గోవు వలన వచ్చిన పాలు, నెయ్యి ఇవన్నీ కదా యజ్ఞానికి సాధనాలు. దాని వలన కదా ఇంద్రాది దేవతలకు హవిస్సు అందుతోంది. అటువంటి గోవు, అటువంటి జనులు, ఆ జనులలో ఉత్తములు ఉండవచ్చు, ధర్మాత్ములు ఉండవచ్చు, భగవద్భక్తులు ఉండవచ్చు, జ్ఞానులు ఉండవచ్చు. ఆయనేం విచక్షణ చూపలేదు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ అంటారు సుందరకాండలో. ఒకసారి మనిషిని కోపం ఆవహించేస్తే ఈ పని చెయ్యొచ్చా, ఈ పని చేయకూడదా, ఈ మాట మాట్లాడచ్చా, ఈ మాట మాట్లాడకూడదా, వారు పెద్దలా, వారి దగ్గర ఎలా ఉండాలి, ఈ విచక్షణ ముందు కోల్పోతాడు. అందుకే గోవులు చనిపోవాలి, జనులు చనిపోవాలి. మీరు ఏ విచక్షణ పాటించక్కర్లేదు. భయంకరమైనటువంటి మెరుపులతో పిడుగులతో వెళ్ళి విశేషమైనటువంటి వర్షాన్ని కురిపించేసేయండి. ఆ వర్షము వలన, పిడుగుల ధ్వని వలన, మెరుపుల వలన, శబ్దము వలన ప్రాణులన్నీ నశించిపోవాలి ఆ బృందావనంలో అని ఆ సంవర్తక మేఘములకు వేయబడినటువంటి గొలుసుల తాళములు తీసి వాటిని విడిచిపెట్టి మీకు ధైర్యంగా ఉండడానికి వెనకాతల నేను ఐరావతం ఎక్కి వస్తాను. ఏమిటి, ఇంద్రుడు దేవతలకు అధిపతి, ధర్మ సంరక్షణ చేయవలసినటువంటి వాడు అహంకారంతో ఇవాళ నేను వెనక ఉంటాను, మీరు విజృంభించండి అని గోవుల యొక్క మృత్యువికి జనుల యొక్క మృత్యువికి కారణమవడానికి సిద్ధపడుతున్నాడు అని పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై మద్యాగంబు విసర్జనీయమనిరి. గిరి సంఘాత కఠోరపత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరుననున్ పూజించి పాటింపక గిరికిన్ పూజలు చేయపోయిరదిగో కృష్ణుండు ప్రేరేపగం. ఏమనుకుంటున్నారు వాళ్ళు? పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై, వాళ్ళందరికీ నేను వర్షం కురిపించి ఐశ్వర్యం ఇస్తే బాగా పెరుగు నెయ్యి తాగి క్రొవ్వి ఇవాళ చెయ్యకూడని పని చేశారు, నన్ను విడిచిపెట్టేశారు. ఎవరు నేను? గిరి సంఘాత కఠోర పత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరుననున్, పర్వతములన్నింటి యొక్క రెక్కలని నా వజ్రాయుధంతో కోసవతల పారేసినటువంటి వాణ్ణి నన్ను లెక్క పెట్టకుండా వాళ్ళు నా యజ్ఞాన్ని వదిలిపెట్టేసి గోవర్ధనగిరికి యాగం చేస్తారా? వెళ్ళి ఈ క్షణంలో మీరు మృత్యుక్రీడ ప్రారంభించాలి అని పంపిస్తే ఆ బృందావనమంతా కూడా కటిక చీకట్లు.